మా జ్యోతిరామ్ బర్త్డేకి నేను ఒకవైపు కింద మీద పడి డెకరేషన్ చేస్తున్నానా, వాడు చూడండి ఆ డెకరేషన్ పీకనివ్వట్లేదని ఎలా కూర్చుని ఏడుస్తున్నాడు. అంతా దొంగ ఏడుపు అనమాట. ఎలాగైతే నేనైతే సింపుల్ గా అండ్ క్యూట్ గా డెకరేషన్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే సెలబ్రేషన్ టైం. వాడి అల్లరి అక్కడితోనే ఆగిపోయింది అనుకుంటే మన పొరపాటే. ఇక్కడ చూడండి, వాడి తల మీద క్యాప్ పెట్టడానికి మళ్ళీ వాళ్ళ అమ్మ ఎంత కష్టపడుతుందో. లాస్ట్ కి ఇంకెందుకులే అని చెప్పి దానికే పెట్టుకుంది. అది సరిపోదన్నట్లు కుదురుగా కూర్చుని కేక్ కట్ చేయరా బాబు అంటే, ఎవరికి చెప్తున్నావు, నేను జ్యోతిరామ్ని, తగ్గేదేలే అన్నట్లుగా అస్సలు కూర్చోట్లేదు. వాడి వేషాలు చూసాక వాళ్ళ పెద్దనాన్న అయితే వీడు ఎక్కడ కేక్ తన్నేస్తాడని భయానికి కేక్ పట్టుకునే ఉన్నాడు. మొత్తానికి అందరం కలిసి సక్సెస్ఫుల్ గా కేక్ అయితే కట్ చేస్తున్నాం. కాకపోతే వాడి ఫేస్ ఎలా పెట్టాడు అంటే ఇక్కడ ఏం జరుగుతుందో నాకు సంబంధం లేదు అన్నట్లు పై పైకి ఎక్కడో చూసుకుంటున్నాడు. ఇకపోతే ఇలాంటి అకేషన్స్ లో సందడంతా కూడా పిల్లలదే కదా, వాళ్ళ అరుపులు కేకలతో చాలా ఫన్నీ ఫన్నీగా అయింది. ఇక మా తనుష్ గారు చూడండి, వాడిదే బర్త్డే అన్నట్లుగా ఫీల్ అవుతున్నాడు అనమాట. మొత్తానికి మా జ్యోతిరామ్ గారికి ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయింది. God bless you Kannayya. Please like and subscribe.